హాయ్ అండి, welcome to MJ creations. ఇప్పుడు ఒక అందమైన sarees కి అంతకు మించిన tassels ఉంటే ఆ లుక్ వేరే లెవెల్లో ఉంటుంది కదండి. అందుకే మీషోలో వీటిని నేను ఆర్డర్ చేశాను. చూడండి ఎంత బాగున్నాయో. ఫస్ట్ ఈ వీడియో ఫుల్గా చూసి స్కిప్ చేయకుండా చూడండి. నేను గ్రీన్ కలర్ అండ్ పర్పుల్ కలర్ని నా sarees కి పర్ఫెక్ట్ మ్యాచ్ అయ్యేలాగా వీటి మెరుపు క్వాలిటీ నన్ను చాలా ఇంప్రెస్ చేశాయి. మీరు కూడా ఈ పాత శారీలకి మీ పాత శారీలకి కొత్త గ్లామర్ తీసుకురావాలంటే ఇలాంటి ట్యాజల్ని మీషోలో ట్రై చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ధర తక్కువైనా సరే క్వాలిటీ విషయంలో ఏమాత్రం చూసుకోక్కర్లేదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన ప్రోడక్ట్ అండి ఇది. ఈ tassels క్వాలిటీ చాలా బాగుంది. మెటీరియల్ మృదువుగా మెరుస్తూ ఉంది. కలర్ కూడా చాలా బ్రైట్గా ఆకర్షణీయంగా ఉంటుందండి. శారీకి మంచి లుక్ ఇస్తుంది. సైజు పర్ఫెక్ట్గా ఉందండి. ప్యాకింగ్ కూడా చాలా సేఫ్గా వచ్చింది. మొత్తం టోటల్ 12 పీసెస్ ఉన్నాయి. ఇది ప్రైస్ కూడా ఇంత మంచి క్వాలిటీకి ధర చాలా తక్కువ అండి. మీషోలో బడ్జెట్ ఫ్రెండ్లీగా దొరికాయి. వీటిని శారీ పళ్ళుకు, బ్లౌజ్కు లేదా కుర్తీలకు కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను శారీకి ఎలా అటాచ్ చేశానో చూడండి. వీటిని మీరే ఇంట్లో సులభంగా కుట్టుకోవచ్చు లేదా టైలర్తో ఉన్న కుట్టించుకోవచ్చు. చూసారా, చాలా బాగా మ్యాచ్ అయినాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.